విధి ఆమెకు చేతులు లేని లోటును మిగిల్చింది. పుట్టుకతోనే రెండు చేతులను దూరం చేసింది. కానీ భాగ్యరేఖలు లేని చేతులను చూసి ఆమె ఎప్పుడూ కుంగిపోలేదు. ఆత్మవిశ్వాసంతో అంగవైకల్యాన్ని జయించింది. బ్యాచిలర్స్ డిగ్రీ పూర్తి చేసింది. చిన్నతనం నుంచి తల్లిదండ్రుల కష్టాన్ని చూసి చలించిపోయిన ఆ యువతి కుటుంబానికి అండగా నిలబడాలనుకుంటుంది. తన ఆశయానికి ప్రభుత్వం అండగా నిలవాలని కోరుకుంటుంది.
చూస్తున్నారుగా, చేతులు లేకపోతేనేం కాలితోనే కలం పట్టింది. కాలి వేళ్లతో కలం పట్టుకుని అక్షరాలు రాస్తున్న ఈమె పేరు అనితాబాయ్. పుట్టుకతోనే విధి ఈమెను వెక్కిరించింది. అయితేనేం అంతులేని ఆత్మవిశ్వాసంతో ఆమె వైకల్యాన్ని ఓడిస్తుంది. కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం హుళగుంద మండలం నేరనిక్కి గిరిజన తాండాలో కృష్ణానాయక్ దంపతులకు తొలి సంతానంగా జన్మించింది అనితాబాయ్. పుట్టుకతోనే వైకల్యం వచ్చినా ఎప్పుడూ చింతించలేదు. కాళ్లనే చేతులుగా మలుచుకుంది. సాధారణ విద్యార్థులతో పోటీ పడుతూ ఆలూరు కస్తూర్బా గాంధీ పాఠశాలలో పదవ తరగతి పూర్తి చేసింది. ఆ తర్వాత ఇంటర్ డిగ్రీ కూడా ఆలూరులోనే పూర్తి చేసింది.
కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం హొళగుంద మండలం నెర్నిక్ తాండలో మనం ప్రస్తుతం ఉన్నాం. ఒక అసాధారణమైన జీవన పోరాట కథ ఇది. ఇప్పుడు మనం ముందుంది ఒక పుట్టుకతోనే రెండు చేతులు శాశ్వతంగా లేకపోయినా తన కాళ్ళే ఆయుధాలుగా, తన ఆత్మవిశ్వాసమే శక్తిగా డిగ్రీ వరకు పూర్తి చేసిన ఒక యువతి కథ ఇది. ఆమె పేరే పూజారి అనితాబాయ్. ప్రస్తుతం వాళ్ళ దగ్గర ఉన్నాం. మరిన్ని వివరాలు వారిని తల్లిదండ్రులను ఆమెను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు పూజారి అనితాబాయ్, నెరణికి తండా, హొళగుంద మండలం, ఆలూరు తాలూకా, కర్నూలు జిల్లా నుంచి మాట్లాడుతున్నాను. నేను ఫిఫ్త్ క్లాస్ నుంచి మా ఊర్లో, ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు మా ఊర్లో చదువుకున్నాను. తర్వాత సిక్స్త్ టు టెన్త్ వరకు కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయమే ఆలూరు. తర్వాత ఇంటర్ వచ్చేసి Pragathi college Alur, and final వచ్చేసి డిగ్రీ శ్రీ వెంకటేశ్వర డిగ్రీ కాలేజ్ ఆలూరులో డిగ్రీ పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతం ఏమంటే డిగ్రీ పూర్తి చేసి నేను ఇంట్లో ఉంటున్నాను. నాకంటూ తోడు ఒక పర్సన్ లేకపోతే నా రోజు గడవదు. అలాగని చెప్పి మా నాన్న కూలికి వెళ్తే మా అమ్మ నాకు తోడుగా ఉంటుంది. ఆమె తోడుగా ఉండడం వలన, ఆమె ఎక్కడికి వెళ్ళలేకపోవడం వల్ల నా ఫ్యామిలీ కొంచెం ముందుకెళ్ళడం అనేది కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. దాని ద్వారా నేను ఏమనుకుంటున్నా అంటే, లాస్ట్ గతంలో ఒక సంవత్సరం కిందట ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారిని మరియు నారా లోకేష్ గారిని, రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ యాదవ్ గారిని కలవడం అనేది జరిగింది. జాబ్ పర్పస్ మీద నేను వాళ్ళ ముగ్గురిని కలవడం అనేది జరిగింది. కానీ ఇప్పటికీ స్పందన అనేది రాకపోవడం కొంచెం నిరుత్సాహకరమైన విషయం అన్నమాట. ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క వీడియోని చూసి ఆయన నాకు అపాయింట్మెంట్ ఇస్తే నా సిచ్యువేషన్ ఏంటి, నా ఫ్యామిలీ పరిస్థితి ఏంటి, నా పరిస్థితి ఏంటి అనేది ప్రతి ఒక్కటి ఆయన దగ్గర చెప్పుకోవాలనుకుంటున్నాను.
డిగ్రీ వరకు చదివింది అనితాబాయ్. అయితే తండ్రి రెక్కాడితే గాని డొక్కాడిని దుస్థితి. తన్ను పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రుల రుణం తీర్చుకోవాలనేదే అనితాబాయ్ ఆశ. వారికి ఆర్థికంగా అండగా నిలబడాలనేదే తన ఆకాంక్ష. విధి అనితాబాయికి చేతులు ఇవ్వలేకపోయినా తండ్రికి చేయూతనందించాలనే దృఢ సంకల్పం అయితే అనిత మాటల్లో స్పష్టంగా కనిపిస్తుంది. తమ కుటుంబానికి ఆసరాగా తన అర్హతలకు తగిన విధంగా ఒక చిరు ఉద్యోగం కల్పించాలని కూటమి ప్రభుత్వానికి అనిత విజ్ఞప్తి చేస్తోంది. అనిత తండ్రి సైతం కూటమి ప్రభుత్వం తమను ఆదుకోకపోదా అని ఆశగా ఎదురుచూస్తున్నారు.
ప్రస్తుతం ఉన్న డిప్యూటీ సీఎం గారు ఈ న్యూస్ ద్వారా చూసి నాకు ఒక చిన్న అపాయింట్మెంట్ ఇస్తే నా బాధ ఏంటో చెప్పుకోవాలనుకుంటున్నాను. నేను ఈరోజు డిగ్రీ పూర్తి చేయడానికి కారణం కూడా మా నాన్నగారే. ఆయన ఇచ్చినటువంటి గుండె ధైర్యం ద్వారానే నేను ఈరోజు ఇంత వరకు వచ్చాను. ఆయన లేకపోతే నాకు ఈ చదువు అనేది లేదు, మరియు నాకు ఒక లైఫ్ అనేది లేదు. ఆయన ఇచ్చినటువంటి ధైర్యం ద్వారానే నేను ముందుకు రావడం అనేది జరిగింది. మా నాన్న రోజు కూలికి వెళ్తూ ఉంటారు. ఆయన కూలికి వెళ్ళే టైంలో మా అమ్మ రోజు నా దగ్గరే ఉంటుంది. ఆమె నన్ను చూసుకోవడానికి ఉన్నప్పుడు మా మా కుటుంబ జీవనోపాధి గడవాలన్నా కూడా చాలా కష్టంగా ఉంటుంది. అలాంటి టైంలో ఒకరు వెళ్ళి ఒకరు నా దగ్గర ఉండి నా సౌకర్యాలు అన్నిటినీ చూసుకోవడం ద్వారా ఒక మనిషి అనేది నా దగ్గర ఉండడం వలన నా మా ఫ్యామిలీ యొక్క జీవనోపాధి అనేది గడవడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. కావున ఈ నాకు కూటమి ప్రభుత్వం వాళ్ళు ఏదైనా ఒక సహకారం కల్పించగలరని, ప్రభుత్వ ఉద్యోగం కల్పించగలరని మనవి చేసుకుంటున్నాను.
గత సంవత్సరంలో మా కూతురిని తోలుకుపోయి నారా లోకేష్ సార్ని కలిసినాము. అలాగే నారా చంద్రబాబు నాయుడుని కలిసినాము. రాష్ట్ర అధ్యక్షుడు శ్రీనివాస్ యాదవ్ సార్ని కలిసినాము. ఆయన కూడా ఒక మాట అన్నాడు, పాపకి నేను ఎలాగా ఉద్యోగం వచ్చేటట్లు చూస్తాను తల్లి అన్నాడు. వరకు ఏ పొందను మాకు రా అందలేదు సార్.
అనితాబాయి విజయం వెనుక ప్రతి అడుగులో తండ్రి తోడ్పాటు ఉంది. మరోవైపు తల్లి ఉదయం లేచిన దగ్గర నుంచి నిద్రపోయే వరకు సకల సపర్యాలు చేస్తూ ఉంది. అంగవైకల్యం ఉన్నా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతూ అందరికీ ఆదర్శంగా నిలుస్తోంది అనితాబాయి. ఆమె మాటల్లో అభ్యర్థన కంటే కుటుంబానికి అండగా నిలబడలేకపోతున్నాననే ఆవేదన స్పష్టంగా కనిపిస్తుంది. అమ్మానాన్నల తోడ్పాటుతో అనితాబాయి పట్టుదలగా చదివింది. ఆ చదువుకు సహకారం కల్పిస్తూ కూటమి ప్రభుత్వం ఆమె జీవితంలో వెలుగులు నింపాలని కోరుకుందా.
కూతురు ఆమె జీవన పోరాటం గురించి వివరించింది. ఇలాంటి వారిని స్ఫూర్తి ఆదర్శంగా తీసుకొని, అంటే మనకు కాళ్ళు చేతులు ఉన్నా కూడా మాకు ఏమి లేదు, మా పరిస్థితి ఏమి అని ఆలోచించకుండా, నాకు చేతులు లేకపోయినా కాళ్ళు ఉన్నాయి, ఆ కాళ్ళ ద్వారానే నేను సాధించగలనని ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళి ఆమె డిగ్రీ వరకు పూర్తి చేసింది. ఆమె కోరుకునేది ఒక్కటే, మా తల్లిదండ్రులకు నేను మొదటి సంతానం, నాకు తోడు నీడగా నా చెల్లి ఉండేది. నా చెల్లి లేని పక్షంలోన మా తల్లిగారు నన్ను చిన్న కూతురు వలె, పుట్టిన పాప వలె చూసుకుంటున్నారు. ఇప్పుడు మాకు జీవనోపాధిగా ఎటువంటి పొలం కానీ ఆస్తిపాస్తులు కానీ లేవు. మాకు జీవనం గడవాలంటే చాలా దుర్భరంగా ఉంది. నాతో పాటు నా తల్లిదండ్రులు నాతోనే ఉంటే నాకు జీవనోపాధికి చాలా ఇబ్బంది అవుతుంది. నన్ను వదిలేసి పోవడం ద్వారా నాకు కొద్దిగా ఇబ్బందిగా అవుతుంది. దయచేసి నేను గవర్నమెంట్ని కోరుకునేది ఒక్కటే, ఏదో చిన్న స్థాయి నాకు ఏదైనా జీవనోపాధి పర్పస్ కానీ లేకపోతే చిన్న ఉద్యోగం కానీ కల్పిస్తే నేను మా తల్లిదండ్రులకి తోడు నీడగా ఉంటానని మన ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.